సో ఢిల్లీ దంగల్కి సంబంధించి మొత్తానికి దంగలైతే ప్రశాంతంగా ముగిసింది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట పోలీసు బందోబస్తు మధ్య ఎన్నికలైతే జరిగిపోయాయి. ఇప్పుడు అసలు కౌంటింగ్. సో పోటీ చేసిన ప్రతి అభ్యర్థి కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూసే అంశం ఏదైనా ఉందంటే ఖచ్చితంగా కౌంటింగ్ మాత్రమే. సో ఆల్రెడీ మనకు కౌంటింగ్ స్టార్ట్ అయింది. పోస్టల్ బ్యాలెట్స్ లెక్కిస్తా ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి మనకు అందుతున్న సమాచారం ఏ విధంగా ఉంది, ఎవరెవరు ముందంజలో ఉన్నారు అంటే కేవలం పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి మాత్రమే పూర్తి డీటెయిల్స్ మన లింగారెడ్డి అందిస్తారు. సో ఎలా ఉందండి? యాక్చువల్గా యాప్ మూడోసారి అన్నారు, కానీ అక్కడ చూస్తే పరిస్థితులు కాస్త అటు ఇటుగా తారుమారుతున్నాయి.
Yes yes
so మనకు అందుతున్న సమాచారం మేరకు ఏ విధంగా ఉంది?
నిజంగా ఢిల్లీ ఎలక్షన్స్ ఎగ్జిట్ పోల్స్ మొత్తం బీజేపీకి అనుకూలంగానే తీర్పునిచ్చాయి.
ఎస్,
కానీ ఇక్కడ మనం చూస్తున్న ఎగ్జాక్ట్ రిజల్ట్ మాత్రం ఢీ అంటే ఢీ అన్నట్టుగా ఉంది. ఇప్పటి వరకు డెబ్బై స్థానాలకు సంబంధించి ఇరవై ఐదు స్థానాలకి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే పూర్తయింది. ఇందులో ఆమ్ ఆద్మీ పార్టీ పదమూడు, బీజేపీ పదమూడు, కాంగ్రెస్ ఒక్క స్థానంలో లీడ్లో అయితే కొనసాగుతూ ఉంది. నిజంగా ఈ ఫిగర్స్ చూస్తే పదమూడు పదమూడు ఇద్దరు చెరి సమానంగా ఉన్నారు.
పోటా పోటీ, నువ్వా నేనా, నెక్ ఫైట్.
కౌంటింగ్ ప్రారంభమైన అరగంటలోనే ఇలాంటి రిజల్ట్ ఉంటే ఇక డెబ్బై స్థానాలే కాబట్టి చాలా త్వరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఈ రిజల్ట్ చూస్తూ ఉంటే neck to neck, minute to minute నరాలు తెగే ఉత్కంఠకు తెరతీస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అట్ the same time చూసుకుంటే ఇక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళకి చిన్న మైనస్ ఏంటంటే సీఎం క్యాండిడేట్లు అరవింద్ కేజ్రీవాల్ కానీ, అతిశీ కానీ, సీనియర్ లీడర్ సిసోడియా కానీ అందరూ వెనుకంజలో ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ కాబట్టి ప్రభుత్వం సైడ్ నుంచి కొద్దిగా వ్యతిరేక, ప్రభుత్వ ఓటర్లే కాబట్టి వెనుక వ్యతిరేకంగా అనుకోవచ్చు. రిజల్ట్ కొద్దిసేపట్లో మిగతా స్టార్ట్ అవబోతున్నాయి, అవి చూడాలి.
రైట్, ఛానల్ మార్చొద్దు, ఖచ్చితంగా స్కిప్ చేయొద్దు, చూస్తూనే ఉండండి. ప్రతి మినిట్ ప్రతి రౌండ్ మీకు అప్డేట్ అందించబోతుంది Oneindia Telugu.